హాయ్ అండి అందరికీ. ఇక్కడ స్వయంభూగా వెలసిన నాగపడగలు ఉన్నాయి, మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ ప్లేస్ వచ్చేసి ఆళ్లగడ్డ సైడు ఉల్లెడ ఉమామహేశ్వర టెంపుల్ అండి. చాలా బాగుంటుంది. ఇంకొకటి శివుడు కొద్దిగా లోపలికి ఉన్నాడండి, గుహ లోపలికి మోకాళ్ళ మీద వెళ్ళాలి, లేకపోతే పైన తగులుతుంది. అందుకే వీడియో తీయడానికి కూడా కొంచెం కష్టమైందండి, కానీ మీకు చూపిస్తాను ఆ పడగలు. ఇంకొకటి శివలింగం పైన ఒకటి రాయిలాగా ఉంది కదండి, కొండలాగా. అది కొండనే కానీ ఇలా చేత కొట్టి చూస్తే శంకు సౌండ్ వస్తుందండి. దాంట్లోంచి చుక్క చుక్క కూడా నీళ్లు కారుతూనే ఉంటుంది. ఎనీ టైము శివలింగం పైన పడుతూనే ఉంటాయండి. ఇంకొకటి ఉండండి చెప్తాను. గబ్బిలాలు ఉన్నాయండి ఇక్కడ. గుహ కదండి, అందుకే ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అదండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆ పడగలు చూపిస్తాను చూడండి. ఒక్క నిమిషం, అటు సైడ్ ఉన్నాయండి ఆ పక్క. కార్తీక మాసంలో ఇక్కడ బాగా జరుగుతుందండి. ఇక్కడ భోజనాలు కూడా పెడతారు. విలేజ్ నుంచి చాలామంది వస్తుంటారండి ట్రాక్టర్లు అందు వేసుకొని. మీరు చూడాలనుకుంటే కార్తీక మాసంలో చూడండి, చాలామంది వస్తారు. అదిగోండి, ఒక్క నిమిషం, ఆ పక్క అటు సైడ్ వెళ్తానండి. ఇక్కడ ఒక్కరికే ప్లేస్ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి కూడా. అది కూడా వంగి ఇలా ఉండాలండి. అదిగోండి చూడండి ఎంత బాగున్నాయి కదా, కొండకి అలా ఉన్నాయండి, వచ్చాయండి. చాలా బాగుంటుంది టెంపుల్. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి. మీరు ఇలా నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks. Okay అండి, బాయ్.